ఇక్కడ సమస్య వర్షము ఇక్కడ వరదలు అధికంగా ఆగనే ఎంపీ సురేష్ శెట్కర్ గారికి శబిరాలి గారికి పర్సనల్గా ఫోన్ చేసి తక్షణమే మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి ప్రజలకు ఏం అవసరం ఉందో చూడండి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కలు ప్రత్యేకంగా మీరు అక్కనే ఉండండి ఎందుకంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సీతక్క గారు ఇన్చార్జ్ మంత్రిగా ఉన్నారు మీరు కూడా వెళ్ళి అక్కడ స్వయంగా పర్యవేక్షించండి అని చెప్పి హైదరాబాద్ స్థాయిలో అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ అది పోలీస్ సిబ్బంది కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు విధంగా సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన సిబ్బంది ఆర్ అండ్బి పంచాయతీరాజ్ ఇట్లా ప్రతి శాఖను సమన్వయం చేసుకుంటూ వర్షాలు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అతల కుతలం చేస్తున్న వాటి అన్నిటినీ తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులకు సూచన చేస్తూ మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాం అయినా మళ్ళొక్కసారి వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవాలి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డ్ కాలనీ ద్వారకా కౌండిన్య ద్వారకా నగర్ ఈ అన్ని కాలనీలలో మీకు జరిగిన నష్టాన్ని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అధికారులు నా దృష్టికి తెచ్చింది నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా కలెక్టర్లకి ఇతర అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా పూర్తి స్థాయిలో జరిగిన నష్టాన్ని కాదు మళ్ళీ ఇలాంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండాలంటే శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించాలి ఇప్పుడు ఏదో వచ్చింది మిమ్మల్ని కలిసినాం మిమ్మల్ని కలిసి మాట్లాడిపోయినాం ఏదో మిమ్మల్ని ఈ కొంచెం ఆదుకోవడం అనేది సమస్య కాదు మహేష్ గౌడ్ గారు నాకు హెలికాప్టర్లు వచ్చేటప్పుడు చెప్పిండు మీరు ఇది శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపించాలి సీఎం గారు మాకు పాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చాలా ముఖ్యమైన ప్రాంతము ఇక్కడ ప్రజలలో చైతన్యం ఉంటుంది మనం ఏం చేసినా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు గుర్తిస్తారు మీరు చేయాలని మహేష్ గౌడ్ గారు చెప్పింది అందుకే ఈరోజు రోజంతా మీకోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మళ్ళీ కలెక్టరేట్లో అన్ని రివ్యూలు తీసుకుంటాను మీకు ఒకటే మాట ఇస్తున్నాం మా అందరూ కూడా చాలా సమస్యలు చెప్పింది మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రభుత్వం నూటికి ఎన్నో శాతం పనిచేస్తుంది అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ చెప్పింది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లలకు కూడా పుస్తకాలన్నీ నానిపోయినాయి బడికి పోతలేరు వాళ్ళ సమస్య కూడా అని అందుకే కలెక్టర్ గారికి తక్షణమే ఆదేశాలు ఇస్తున్నా మీ కంటిన్జెన్సీ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా ఈ ప్రైవేట్ స్కూల్స్లల్లో ఉండే పిల్లలకు కూడా స్కూల్ అంటే స్కూల్ బుక్స్ కానీ లేకపోతే నోట్బుక్స్ కానీ ఏమేమి ఇవ్వగలరో వాటిని ఇవ్వండి స్థానికంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ ఫ్యాక్టరీలు ఉన్నవాళ్ళు ఇతర ఫ్యాక్టరీలు ఉన్నవాళ్ళు శ్రీమంతులు ఉన్నారు వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామని ఏం సాయం చేయాలో వాళ్ళకు కూడా అర్థం కాదు అంటే ఏదైనా వాళ్ళు నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ ఈ బీడీ పరిశ్రమలు ఉన్న వీళ్ళందరికీ పేదలకు సాయం చేయాలని కోరిక ఉంటుంది కానీ ఎక్కడ చేయాలి ఎవరికి ఎవరికి ఇస్తే ప్రజలు చేతో చేరవో వాళ్ళకి అనుమానం ఉంటుంది అందుకే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను సూచన చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు కొన్ని ఫార్మా కంపెనీలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫార్మా కంపెనీలు కొన్ని అందుబాటులో ఉన్నాయి బీడీ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ రినోవేషన్స్ రిస్టోరేషన్ ప్రభుత్వం చూసుకుంటారు కానీ పాఠశాలల్లో ఉండే పిల్లలకు లేకపోతే కాలనీలలో ఉండే మరీ పేదలకు అవసరమైన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇతరవి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళతోనే అడిగి వాటిని కూడా చెప్పండి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సూచన చేశారు మీ సహకారం తీసుకోమన్నారని చెప్పి ఆ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను మీరు ఒక ప్రత్యేక సమావేశం పెట్టండి ఎమ్మెల్యే గారిని సబ్యురాలు గారిని పిలుచుకొని కూర్చొని ఎంపీ గారిని పిలిచి వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో కాస్త చర్చించి ఇక్కడ ఉన్న సమస్యలు ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలన్నీ ఇక్కడనే ఉన్నాయి వాళ్ళకు కూడా ఇక్కడ ప్రజలకు సాయం చేస్తే మంచి పేరు వస్తుంది ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళకి సహకరిస్తారు ఒక చిన్న రివ్యూ మీటింగ్ పెట్టుకోరు వాళ్ళనిపించి వాళ్ళు ఏం సహాయం చేస్తారో చూడండి మిగిలిన సహాయం ఎంత కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మనం అందిద్దాం మీరు దేనికి దేనికి వెనక గోకండి కామారెడ్డి నియోజకవర్గం నేను ఆ రోజు చెప్పిన ఈరోజు చెప్తున్నా కొడంగల్కు నేను ఏం సాయం చేయగలను కామారెడ్డికి కూడా అదే సాయం చేస్తాను ఆ రోజు ఈ ఈరోజు కూడా మిత్రులు వెంకటరమణారెడ్డి గారు ఎమ్మెల్యే అయినా తప్పకుండా ఆ రకమైన సహకారాన్ని అందించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు చేయించుకునే బాధ్యత మీది ఎందుకంటే వచ్చి కలిసి మిమ్మల్ని అడిగి మీ సమస్య తెలుసుకొని పరిష్కరించాలంటే నాకు సమయం పడుతుంది నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అదే రకంగా రకరకాల సమస్యలు ఉన్నాయి కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందించడానికి నేను ఎప్పుడు ముందుంటా మీ కష్టాలలో మీకు అండగా నిలబడడానికి ఉంటా అందుకే ఈరోజు